దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన చక్కటి వాక్య సందేశం విందాం. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయం 4వ వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఆమేన్. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు దేవుడు నీకు అందిస్తూ తెలియపరుస్తున్నటువంటి వచన భాగం, నీ కోరికను నీ ఆలోచనను దేవుడు అంతటిని సఫలపరుచునుగాక. సఫలము, విఫలము కాదండి, సఫలం చేస్తానని దేవుడు గొప్ప మాట ఇస్తా ఉన్నాడు. ఎంతకాలము ఎన్ని కోరికలు కోరి కోరి నీవు నీ సమస్యలు తీర్చబడలేక ఫెయిల్ అయిన పరిస్థితిలో ఉంటున్నావు కావచ్చు, విజయం పొందుకోలేని స్థితిలో నీవు ఉంటున్నావు కావచ్చు. దేవుడు ఇస్తున్న మా వాగ్దానం ఇది. ఎవరైనా ఒక మానవుడు ఒక వాగ్దానం చేస్తే, ఒక మాట ఇస్తే నేను నీకు సహాయం చేస్తా అంటే ఎంత నమ్ముతామండి? ఎంత వాళ్ళని కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు కొన్నిసార్లు. దేవుడు మాట ఇస్తున్నాడు అనుకుంటే ఆ మాటని నమ్మడానికి ఎందుకు ఇష్టపడరు? దేవుడు ఇస్తున్న మాట ఇదిగో, ఎంతమందిలో నీవు ఉన్నా కానీ నీ కోరికను నేను సిద్ధింపచేస్తా, నీ ఆలోచన అంతటిని యావత్తును నేను సఫలపరచబోతున్నాను. ప్రియా కుమారుడా, కుమార్తె, ఏం కోరిక కోరుతున్నావు? దేవుడు అంటున్నాడు, భూమి మీద ఉన్న ప్రతి జీవి కోరికను దేవుడు తృప్తిపరచబోతా ఉన్నాడు. ప్రతిదాన్ని, ఆకాశ పక్షులకు కూడా వారికి ఏముంటాయండి? ఎవరైనా ప్రతి విషయంలో, ప్రతి దాంట్లో, ప్రతి సమస్యల్లో ఆయన నేనున్నానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. సఫలము, ఈరోజు విఫలమైపోతున్నావేమో, నీకు దేవుడు సఫలం చేయబోతా ఉన్నాడు. నీ స్థితి, నీ గతి, నీ పరిస్థితి ఏదైనా దేవుని చూడు, దేవుడు తప్పకుండా నీకు సహాయం చేయబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇవ్వబోతా ఉన్నాడు. దేవుడు నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. ఈ మంచి సమయాన ఇదిగో దేవునికి ఇస్తున్న వాగ్దానాన్ని మనము చేయవలసింది ఒకటే అండి, నమ్మటమే. ఆయన చెప్పే మాటను నెరవేర్చబడడానికి అవకాశం దొరుకుతూ ఉంది. ఆయన మాటలు చాలా ఉన్నాయి, వాగ్దానాలు. అది ఎలా నెరవేర్చబడుతుంది? ఎలా నెరవేర్చబడుతుంది? నేను ఎప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాను. అదేంటంటే, పవర్ స్టేషన్ నుంచి, కరెంట్ స్టేషన్ నుండి పవర్ సప్లై అయ్యి ట్రాన్స్ఫార్మర్ నుండి మన ఇంట్లోనికి మీటర్ మెయిన్ ద్వారా లోపలికి వస్తుంది, బోర్డులోనికి వస్తుంది. బోర్డులో పవర్ ఉన్నది. అయితే ఇది ఎప్పుడు ఆన్ అవుతుందంటే, నువ్వు ఆ స్విచ్ దగ్గరికి వెళ్ళి స్విచ్ బటన్ ఆన్ చేసినప్పుడే ఏమవుతుందంటే ఇంట్లోనికి నువ్వు వాడుకోవడానికి, వినియోగించుకోవడానికి పవర్ వస్తుంది.
ప్రియ కుమారుడా, కుమార్తె, దేవుని వాగ్దానం ఉన్నది, బైబిల్ రాయబడి ఉన్నాయి. ఇలా నీకు నేనే కాదు, అనేక మంది సేవకుల ద్వారా కూడా దేవుడు నీతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉంటాడు. అయితే మరి నువ్వు ఇక్కడ ఈ విషయం ఏంటంటే, స్విచ్ వేయటం అంటే నమ్మటమే నీవు పొందుకోవడానికి అవకాశం దొరుకుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అది ఖచ్చితంగా నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. దేవుడు నీ జీవితంలో ఈ స్విచ్ వేసుకునే అనుభవంలోనికి నడిపించాలనే ఈరోజు ఈ విధంగా ప్రతిరోజు ఇలా వాగ్దాన రూపకంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని కుమారుడు, కుమార్తె, ఇంకా ఈ వాగ్దానం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రతిరోజు దేవుడు ఇచ్చే వాగ్దానం ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైతే నీ యొక్క బ్యాటరీ డౌన్ అవుతుందో అప్పుడు ఏం చేస్తారండి? సెల్ ఫోన్లో బ్యాటరీ కానీ ఇతర ఏ బ్యాటరీ కానీ డౌన్ అయిందనుకో ఏం చేస్తారు? మరలా ఆ యొక్క ఛార్జర్ తీసుకొని సెల్ ఫోన్కి కనెక్ట్ చేసి ఆ యొక్క బోర్డు, కరెంట్ బోర్డు దగ్గరికి వెళ్ళి, స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి స్విచ్ ఆన్ చేసి దీనికి కనెక్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే తిరిగి మరలా రీఛార్జ్ అవ్వడం జరుగుతుంది, బ్యాటరీ ఫుల్ అవ్వడం జరుగుతుంది. మన నిజ జీవితంలో మనం డౌన్ అవుతూ ఉంటామండి. చాలా సందర్భాలు డౌన్ అవుతాం, పరిస్థితులు అలాంటివి. మనం డౌన్ అవ్వము అని అనుకోవడానికి అవకాశం లేదు. కుటుంబ పరిస్థితి కావచ్చు, కుటుంబంలో భార్యాభర్తల సమస్యలు బట్టే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు బట్టే కావచ్చు, పిల్లల్ని బట్టే కావచ్చు, వారి చదువులను బట్టే కావచ్చు, వారి ఉద్యోగాలను బట్టే కావచ్చు, బయట ఉన్న పరిస్థితులు బట్టే కావచ్చు, అనారోగ్యాలను బట్టే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలను బట్టే కావచ్చు, ప్రతి విషయాన్ని బట్టి ఇంకేంటి, ఎప్పుడు, ఎలా, ఏంటి అని చెప్పేసి ఈజీగా డౌన్ అయిపోతూ ఉంటాం. నీవు డౌన్ కాకుండా మళ్ళీ ఫుల్ అవడం కొరకే రోజు వాగ్దానం దేవుడు ఇస్తా ఉన్నాడు. అదే ఈరోజు నీకు తెలియపరుస్తున్నాడు ఏంటంటే, నువ్వు ఏదైతే కోరుతున్నావో, ఏం కోరుతున్నావు బిడ్డ, నువ్వేం కోరుతావు? నేను సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, భార్యాభర్తలు కుటుంబంగా ప్రేమగా ఉండాలి. ఎవరు కోరుకుంటారు? ప్రతి ఒక్కరు కోరుకుంటారు. నలుగురికి ఇచ్చే విధంగా, నలుగురి దగ్గర చేయి చాచే విధంగా ఉండకూడదు, అందరికి ఇచ్చే విధంగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? ఖచ్చితంగా నా దేవుడు నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన అంతటిని నా దేవుడు సఫలపరచునుగాక. నమ్మినట్లయితే ఈ వాగ్దానం ప్రార్థన చేసుకుందాం, సొంతం చేసుకుందాం. ప్రభువా నీకు వందనాలు, స్తోత్రం. గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చున్నారు. అవును తండ్రి, మా జీవితంలో మేము ఓడిపోయిన ప్రతి చోట మరలా నీ వాగ్దానమే నిలబెడతా ఉన్నది ప్రభా, స్తోత్రం నాయన. మరలా మీ వాగ్దానం ద్వారా బ్యాటరీ ఫుల్ చేసుకోవడానికి సహాయం దయచేయండి, కృప నుంచి కాపాడమని, ఈ వాగ్దానం మంచి నెరవేర్చుమని యేసునామములో అడిగి వేడుకని పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.